కర్నూలు జిల్లాలో వలసల నివారణకు కృషి చేస్తానని కలెక్టర్ డాక్టర్ సిరి అన్నారు. ఇటీవల జిల్లా కలెక్టర్గా ఆమె బాధ్యతలు చేపట్టారు. పెండింగ్ ప్రాజెక్టులైన గండ్రేవుల, వేదవతి, ఆర్డీఎస్ కుడికాల్వ పనులపై దృష్టి సారిస్తానన్నారు. ఓర్వకల్లు పారిశ్రామిక వాడలో సమస్యలు పరిష్కరిస్తామన్నారు. జిల్లాలోని అన్ని సమస్యలపై దృష్టి సారిస్తానని చెబుతున్న కలెక్టర్ డాక్టర్ సిరితో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లా నూతన కలెక్టర్గా డాక్టర్ ఏ సిరి బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు జిల్లాలో ఎలాంటి సమస్యలు గుర్తించారు, వాటి పరిష్కారానికి ఏ విధంగా కృషి చేస్తారు అనే విషయాలు ఆమెతోనే మాట్లాడదాం. నమస్తే మేడం, కర్నూలు జిల్లాలో ఎట్లాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
ముఖ్యంగా కొంతవరకు కరువు ప్రాంతం ఉందండి. సో ఖచ్చితంగా మనకి అండర్ గ్రౌండ్ వాటర్ కంపల్సరీగా మనకి పెంచడానికి కృషి చేయాలి. సో అది ఒకటి. కరువు ప్రాంతం కాబట్టి వలసలు ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటారు. వలసలు వెళ్ళిపోవడం వల్ల ఆ పిల్లలకి చదువు లేకుండా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఎక్కువ ఉందండి, నిరుద్యోగం ఎక్కువ ఉంది. ఎడ్యుకేషన్లో కూడా కొంచెం కింద పొజిషన్లో ఉంది. ఈ ఒక్కటే కాకుండా కొంచెం పేదవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చాలి.
మేడం, మీరు ఇందాక చెప్పారు ఫస్ట్ వలసలు ఎక్కువ ఉన్నాయి, కరువు ప్రాంతం ఎక్కువ ఉంది, వీటి నివారణకు ప్రత్యేక దృష్టి ఏమైనా పెట్టే అవకాశం ఉంది?
మనకు ఆల్రెడీ మీకు తెలుసు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ అన్నీ కూడా ఎక్కువగా అంటే వర్క్స్ పెంచి అందరికీ జాబ్ కార్డ్స్ ఇచ్చి అందరినీ కూడా ఈ వర్క్ కోసం తీసుకొచ్చే ఎంకరేజ్ చేయాలి ఒకటి. రెండోది ఏంటంటే ఈ పిల్లలు ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూస్గా ఉండాలండి. వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి పిల్లలు కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్ళకపోవడం వల్ల వాళ్ళకి చదువు అనేది రావట్లేదు. కాబట్టి వాటికి సీజనల్ హాస్టల్స్ అనేవి అది కూడా టైంకి ఓపెన్ చేయగలిగితే అది కొంతవరకు మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ముఖ్యంగా ఈ ఇండస్ట్రీస్ మనం అనుకుంటున్నాం కాబట్టి ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా చాలా వరకు ప్లాన్ చేసుకున్నాము. సో ఇవి కానీ మనకి స్టార్ట్ అయితే అన్ఎంప్లాయ్మెంట్ తగ్గితే మనకి వలసలు వెళ్ళే పర్సంటేజ్ కూడా పాపులేషన్ తగ్గుతుంది.
మేడం, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది మేడం. ఇది ఎక్కువ ఎండాకాలంలో ఎక్కువ కనిపిస్తుంటుంది. ఈ తాగునీటి సమస్య పరిష్కారానికి ఏమైనా చర్యలు చేపట్టే అవకాశం ఉంది?
అంటే ముఖ్యంగా మనం వాటర్ ఏవైతే ట్యాంక్స్ ఉన్నాయో ఎంఐ ట్యాంక్స్ అవన్నీ కూడా ఫిల్ చేయాలండి. ఫిల్ చేయడానికి కోసం ఫస్ట్ ప్లానింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా మనకి ప్రాజెక్ట్స్ ఫస్ట్ స్టార్ట్ చేసి అవి కంప్లీట్ చేసుకుంటే మనకి తాగునీటి సమస్య కానీ అలాగే పంటలకి వాటర్ కానీ సమస్య కానీ ఉండదు. ముఖ్యంగా వేదవతి ప్రాజెక్ట్ ఒకటి ఉంది ఆలూరు కాన్స్టిట్యున్సీ, అలాగే ఆర్డిఎస్ ఉంది, అలాగే గుండ్రేవుల ఒకటి ఉంది. ఇవి అది కాకుండా గాజుల దిన్నే ప్రాజెక్ట్ కూడా ఉంది. వీటిని ఏమైనా మనం కొంచెం ల్యాండ్ ఎక్విజిషన్ ఈ పనులన్నీ కూడా స్పీడప్ చేయగలిగితే ఖచ్చితంగా మనకి ఈ అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది, ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య ఉండదని అనుకుంటున్నాను.
మేడం, కర్నూలు మీద ప్రభుత్వం చాలా దృష్టి పెట్టింది. ప్రధానంగా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ అని. ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ మీద ఏ విధంగా దృష్టి పెట్టే అవకాశం ఉంది? ఇంకా కొత్త పరిశ్రమలు రావడానికి కానీ, ఇంకా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధికి కానీ.
సో ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్లో ఆల్మోస్ట్ ఒక 10,000 ఏకర్స్ పైన ఐడెంటిఫై చేశారండి. సో అండ్ ఇండస్ట్రీస్ని కూడా ఇన్వైట్ చేశారు వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి. సో ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ఏ స్టేజెస్లో వర్క్ అయితే ఆగిందో వాటన్నిటిని కొంచెం స్పీడప్ చేస్తాము. అలాగే దాని మీద ఫోకస్ చేస్తాము. ఇది కాకుండా ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా మన ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి కమ్యూనికేట్ అయ్యింది ఆ లిస్ట్ అంతా కూడా. సో ఆల్మోస్ట్ 6 కాన్స్టిట్యున్సీస్లో ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా వస్తున్నాయి. సో వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుందండి.
మేడం, ఫైనల్గా కర్నూలుని ఏ విధంగా అభివృద్ధి చేయాలని మీరు కోరుకుంటున్నారు? ఎట్లా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? ప్రధానంగా కర్నూలు ప్రజలకు కానీ అధికారులకు కానీ ఏం చెప్తారు?
ఓకే, మెయిన్గా అంటే government priorities are my priorities అండి. ఫస్ట్ ఇవి హైకోర్టు బెంచ్, అలాగే ఈ ప్రాజెక్ట్స్ ఒకటి అనుకున్నాము, తర్వాత ఇండస్ట్రీస్ అనుకున్నాము, ఇవి స్మార్ట్ సిటీ అనుకున్నాము, అలాగే డ్రోన్ సిటీ కూడా మనం అనుకోవడం జరిగింది. సో వీటన్నిటితో పాటు మెయిన్గా పబ్లిక్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హాస్పిటల్స్. ఇదే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయి, పబ్లిక్కి ఏదైనా సమస్య ఉంది అంటే ఇమీడియట్గా మనకి వచ్చి చెప్పేటట్టు ఏమైనా మనం సిస్టమ్ పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటున్నానండి. అలాగే స్కూల్స్, అక్కడ మిడ్ డే మీల్స్ కానీ, తర్వాత టీచర్స్ క్వాలిటీ ఆఫ్ టీచింగ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి ఫోకస్ చేయాలనుకుంటున్నాం. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీకు తెలుసు, అంగన్వాడీ సెంటర్స్, తర్వాత టీచర్స్ ఎలాగా చెప్తున్నారు, ఆ ఫుడ్ ఎలా పెడుతున్నారు, అలాగే పిల్లలకి, ఎందుకంటే గ్రోత్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రోత్ అంతా మనకు ఆ 2-3 ఇయర్స్లో వస్తుంది కాబట్టి సో దాని మీద ఫోకస్ చేసి అంత క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ని ఇంప్రూవ్ చేయాలని అనుకుంటున్నామండి.
ధన్యవాదాలు మేడం.
Thank you.
ఇది నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ ఏ సిరి గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.